Mahabharatam పంచమ వేదం. అది పంచమ వేదమైనటువంటి కారణం చేత చతుర్విధ పురుషార్థములను సమన్వయం చేసుకోవడానికి, అంటే ధర్మార్థకామ మోక్షములను సమన్వయం చేసుకోవడానికి అన్ని ఆశ్రమాలలో ఉండేటటువంటి వాళ్ళకి కావలసినటువంటి ధర్మానుష్ఠాన సంబంధమైనటువంటి నియమములను తెలియచేయగలిగినదై ఉండాలి. అలా తెలియచెయ్యాలి అంటే పంచమ వేదమైనటువంటి Mahabharatamlo ఎవరో ఒక వ్యక్తి ఉండాలి. ఆయన కారణజన్ముడై మహానుభావుడై అసలు వ్యాసుడి యొక్క ప్రధాన ప్రయోజనమేదో, ఏ ధర్మాన్ని లోకానికి అందించాలని అనుకుంటున్నారో, అన్ని ఆశ్రమాల వాళ్ళకి ఆయా దేశకాలముల యందు పాటించవలసినటువంటి ధర్మ సంబంధమైనటువంటి నియమములు ఏవి ఉంటాయో వాటిని తెలియచెప్పగలిగినటువంటి పరమ సమర్థుడైనటువంటి వ్యక్తి ఒకడు కావాలి. కేవలం నోటితో చెప్పితే సరిపోదు. అది ఎలా ఉంటుంది అంటే, రామకృష్ణ పరమహంస మాటల్లో చెప్పాలి అంటే పాడుపడిపోయిన దేవాలయంలో గంట మోగినట్టు ఉంటుంది. అసలు చెప్తున్న వాడికి చెప్తున్న విషయం మీద నమ్మకం లేదనుకోండి, చెబుతున్న విషయం మీద శ్రద్ధ లేదు. ఆయన భారతం చెప్తూ ఉంటారు, కానీ ఆయనకి నిజంగా భారతం మీద నమ్మకం లేదు. అప్పుడు ఎలా ఉంటుంది అంటే, అది ఒక పాడుపడిపోయిన దేవాలయంలో గంట మోగి పూజ జరుగుతోంది, నీరాజనం ఇస్తున్నారనుకుని భక్తులందరూ పరుగు పరుగున కొండెక్కారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరో ఒక వ్యక్తి అక్కడ నిలబడి పాడుపడిపోయిన గుడిలో వేలాడుతున్నటువంటి గంట వాయిస్తున్నాడు. వచ్చిన వాళ్ళందరూ ఏమంటారంటే, ఇది పాడుపడిపోయిన దేవాలయం రా దుర్మార్గుడా, ఇక్కడ గంట మోగిస్తున్నావేమిటి? మేము ఇక్కడ ఏదో పూజ జరుగుతోంది, దేవాలయం ఏదో కొత్తగా మళ్ళీ పునఃప్రారంభం చేశారనుకుని పరిగెత్తుకొచ్చాం అని పాడుపడిపోయిన దేవాలయంలో గంట కొట్టిన వ్యక్తిని నింద చేసినట్టు, అసలు ధర్మం మీద శ్రద్ధ లేనివాడు, ధర్మాన్ని ఆచరిద్దామనేటటువంటి పూనిక లేనివాడు ధర్మం గురించి మాట్లాడాడు అనుకోండి, ఆయన భారతం గురించి చెప్పాడు అనుకోండి, ఆయన రామాయణం గురించి చెప్పాను అనుకోండి, అది ఏమవుతుంది అంటే హాస్య సంబంధమైన వస్తువు అవుతుందేమో కానీ ఆయనకి దాని మీద పరిపూర్ణమైన విశ్వాసం లేదు కాబట్టి దాని గాంభీర్యము నిలబడదు. అది లోకంలో దేశమునకు కాలమునకు అతీతమై ఎప్పటికీ శాశ్వతత్వాన్ని పొంది ఆ వాక్కు అజరామరమై చిరస్థాయిగా అలా నిలబడిపోవాలి అంటే అంత గొప్ప ధర్మానుష్ఠాన పరుడై ఉండాలి. తాను కూడా అలా ఆచరణ చేసే వ్యక్తి అనుకోండి, ఆయన నోటి వెంట వచ్చిన మాటలు ఏముంటాయో అవి కాలంతో దేశంతో సంబంధం లేకుండా మానవాళి యొక్క మనుగడకి, మానవాళి జీవితంలో ధర్మాన్ని అనుష్ఠించడానికి ఎప్పటికీ మార్గదర్శనం చేయడానికి వీలైన రీతిలో నిలబడిపోతాయి. అందుకే Mahabharatamlo వ్యాసుని యొక్క ప్రధాన ప్రయోజనమైనటువంటి ధర్మాన్ని అందించడానికి ఆ శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తి, అంటే శాస్త్రమునందు గురువు చెప్పినటువంటి మాట యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉండి ఇది సత్యము అని నమ్మగలగాలి. ఎప్పుడు నమ్మడం అంటే తనకి కలిసొచ్చినప్పుడు నమ్మడం కాదు, కాలము తనకు వ్యతిరేకమై నిలబడినప్పుడు, పరిస్థితులు తనకు వ్యతిరేకమై నిలబడినప్పుడు, తాను విమర్శలకి గురైనప్పుడు, తాను అవమానింపబడినప్పుడు, తాను పూజింపబడినప్పుడు ఎల్లవేళలా ధర్మానుష్ఠానమునందు మాత్రం విచలితుడు కాకుండా ఆయన అలా నిలబడగలిగినటువంటి ప్రజ్ఞాశాలి అయితే అటువంటి వాడు చెప్పినటువంటి మాటలు ఏముంటాయో అవి దేశకాలములకు అతీతములై ఎప్పటికీ కూడా మనుష్యులను శాంతి మార్గంలో నడిపించగలిగినవై ఉంటాయి. అందుకే వ్యాసుడి యొక్క ప్రధాన ప్రయోజనమైనటువంటి ఈ సందేశాన్ని ఇవ్వడం అన్నదానికి కారణజన్ముడై వచ్చినటువంటి వాడు భీష్మాచార్యుడు. అందుకే బహుశా నాకు తెలిసిన్నంత వరకు ఈ లోకంలో ఎవ్వరికైనా సరే పితృతర్పణంగా ఇవ్వాలి అంటే తండ్రి బ్రతికి ఉంటే కొడుకు పితృతర్పణం చెయ్యడు. కానీ ఒక్క భీష్మాచార్యుల వారి విషయంలో మాత్రం శాస్త్రం మినహాయింపించింది.